శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు చాలామంది నాకు మెసేజ్లు పెట్టారు, ఫోన్లు చేస్తున్నారు. 35 సంవత్సరాలు దాటినా కానీ ఇంకా వివాహాలు కావట్లేదు గురుగారు, దీనికి పరిష్కారం ఏమిటి, ఏం చేస్తే వివాహాలు అవుతాయి అన్న విషయాన్ని అడిగారు. ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను. జీవితంలో వివాహం అనేది ఒక గొప్ప భాగం. అది జీవిత భాగస్వామిని మనం లేకుండా జీవించాలంటే చాలా కష్టం. ఇంటికి ఇల్లాలనేది చాలా అవసరం. ఉద్యోగం ఉండి, చదువు ఉండి, ఆర్థికంగా వెసులుబాటు ఉండి కొంతమంది బాధపడుతూ ఉంటే, సరే ఏదో ఉద్యోగం లేక ఏదో ఇతరత్ర పనులు చేసుకుంటూ కొంతమంది బాధపడుతూ ఉంటే, కారు బంగ్లా అన్నీ ఉండి కూడా వివాహాలు కాకుండా, పోనీ అందం లేదా అందం ఉంది, అన్నీ ఉన్నాయి కానీ వివాహాలు కావు. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. నేను చెప్పబోయే కారణాలు దానివల్ల వివాహాలు ఆగిపోతాయి. ముఖ్యంగా jatakam అనేది ఈ యొక్క కారణానికి తెలుసుకోవచ్చు, ఎందుకు మనం వివాహం కావట్లేదని. ఎవరి జాతకంలోనైనా కానీ వారి జాతకంలో 2వ స్థానము, 5వ స్థానము, 7వ స్థానము లగ్నం నుంచి ఆ స్థానాలు సరిగా లేకపోయి ఉంటే వివాహ ఆలస్యం అవుతుంది. ఇది నేను చెప్పింది కాదు, జ్యోతిష్యం మహర్షులు చెప్పిన విషయం. 2వ స్థానం అది ఏమిటి? కుటుంబ స్థానం అని అంటారు. ఆ కుటుంబ స్థానంలో కనుక గ్రహాలు సరిగా లేకపోతే, ఏదైనా పాపగ్రహాలు ఉంటే వివాహాలు ఆలస్యమవుతాయి. రెండవ కారణం ఏమిటి? 7వ ఇల్లు, అది వివాహానికి సంబంధించింది. ఈ 7వ ఇంట్లో కనుక గ్రహాలు సరిగా లేక ఉండేది ఉంటే అప్పుడు వివాహాలు ఆలస్యమవుతాయి. ఇకపోతే 5వ ఇల్లు, ఈ 5వ ఇల్లు ఏమిటి? సంతానానికి సంబంధించింది. సంతాన లోపము వల్ల కూడా, అంటే సంతానం పెళ్లి కాకుండా కానీ సంతానంలో ఆ 5వ ఇంట్లో కనుక పాపగ్రహాలు కనుక ఉండి చెడు గ్రహ దృష్టిలు కనుక ఉండేది ఉంటే వారికి వివాహం కాకుండానే, అంటే సంతానం కాకుండా ఉండడానికి వివాహం ఆలస్యం అవుతుంది. ఇది జ్యోతిష్యం యొక్క పద్ధతి. ఇందులో ఇంకొకటి ఉంటుంది. వీరికి వివాహాధిపతి అయిన గ్రహాలు ఏవైతే ఉంటాయో, మనకు 9 గ్రహాలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రహము వివాహాధిపతిగా ఉంటారు. ఆ వివాహాధిపతి అయిన గ్రహాలు నీచస్థానాన్ని పొందినప్పుడు వారికి వివాహాలు ఆలస్యమవుతాయి. మరి సాధారణంగా మనం గుడి పూజారి దగ్గరకు, జ్యోతిష్యం దగ్గరకు వెళ్ళినప్పుడు వారు చెప్తారు. <clears throat> ఏమని చెప్తారంటే, మీకు గురుబలం ఉంది, 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉంటే వివాహ బలం ఉన్నట్టే. కానీ మరి ఇక్కడ జాతకంలో లోపాలుంటే గురుబలం ఉన్నా వివాహం కాదు.
అందువల్ల గురుబలం ఉందని అనుకుంటాం. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్స్ ఉండవు, వారికి నామనక్షత్రం మీద చూస్తూ ఉంటారు. ఆ నామనక్షత్రం మీద చూసినప్పుడు అది మ్యాచ్ కాదు, వివాహాలు కావు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకొక కారణం ఉంటుంది, జాతకంలో కాలసర్పదోషాలను ఉంటాయి. 14 రకాల కాలసర్పదోషాలు ఉంటాయి. ఆ 14 రకాల కాలసర్పదోషాలలో లగ్నంలో రాహు కానీ, లగ్నంలో కేతువు కానీ, పంచమంలో కేతువు కానీ, పంచమంలో రాహు కానీ, ద్వితీయంలో కేతువు కానీ, ద్వితీయంలో రాహు కానీ ఉన్నప్పుడు, కాలసర్పదోషంగా ఉన్నప్పుడు వివాహాలు ఆలస్యం అవుతాయి, అన్నిటికీ కాదు. ఇకపోతే ఇవన్నీ జాతకంలో సరిగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నది, మరి ఎందుకైతే లేదు వివాహం అంటే ఇంకొక కారణం ఉంటుంది చివరిగా. ఆ చివరిదే పితృదోషాల వల్ల కూడా కాదు. ఇన్ని కారణాలు మనం తెలుసుకుంటే, దాని పరిష్కార మార్గం తెలుసుకుంటే మనం సులువుగా <clears throat> వివాహానికి వెళ్ళవచ్చును. సరే, ఇవన్నీ ఉన్నా కానీ గురుబలం ఉంటేనే వివాహం అవుతుంది, లేకుంటే కాదు. ఎవరి జాతకంలోనైనా మరీ మరీ చెప్తున్నాను, ఒకసారి మీరు ఎన్నో వివాహాల సంబంధాలకు తిరుగుతూ ఉంటారు కానీ కుదరదు అది. అలాంటి సమయంలో జ్యోతిష్యుని కలవాలి కంపల్సరీగా. మీ పుట్టిన తేదీ, మీ పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం వారికి తెలియజేసి దాని యొక్క horoscope అంటే జాతక చక్రాన్ని వేసి నవాంశంలో కూడా చూడాలి. నవాంశంలో కూడా లోపం ఉంటే అది జరగదు. దానికి పరిష్కార మార్గంగా ఆ ఏ గ్రహము నీచపడింది, ఏ గ్రహము మనకు అనుకూలంగా లేదు, ఆ గ్రహానికి ఏదైనా ఉపచారం చేయడం కానీ, లేదా ఏ యంత్రం ద్వారా కానీ, లేకపోతే ఏదైనా పూజ ద్వారా కానీ, లేదా ఏ ఒక మంత్రం ద్వారా కానీ దాన్ని పాటించాలి. పాటించినప్పుడు ఖచ్చితంగా వివాహాలు అవుతాయి. నా 28 సంవత్సరాల జ్యోతిష్య పరంపరలో ఎంతోమందికి ఆలస్యంగా వివాహాలు అవుతున్నాయి అన్నప్పుడు వారికి ఖచ్చితంగా నేను సూచించాను. ఆ సూచన విధంగా వారికి వివాహాలు అయ్యాయి. నా నమ్మకం అది, నా నమ్మకం కాదు. పూర్వకాలం నుంచి అమ్మాయికి వివాహం అయితే లేదు, అబ్బాయికి వివాహం అయితే లేదంటే పెద్దవారిని కలవడం, వారు చెప్పిన ఉపచారాలు చేయడం, వివాహాలు అయిపోవడం. కేవలం వివాహాలే కాదు, సంతాన విషయంలో డాక్టర్ల దగ్గరికి తిరిగి తిరిగి కాళ్ళు అరిగి చెప్పులు అరిగిపోయేటట్టు తిరిగి ఇక కాదు అని నిర్ణయించుకున్న తర్వాత పెద్దవారు చెప్పినట్టు వారు ఏదైనా క్రతువు చెప్తే, వారు ఏదైనా పరిష్కారం చెప్తే చేస్తే సంతానవతులు ఎంతోమంది, వేల మంది, లక్షల మంది అయ్యారు. జ్యోతిషం అనేది మానవాళికి ఉపయోగపడేది. కొంతమంది మాత్రం దీన్ని సొమ్ము చేసుకుంటున్నారు. అలా కాదు, జ్యోతిషం అనేది ఒక సైన్స్. గ్రహాల గమనాన్ని, మానవ సంబంధాన్ని తెలియజేసేది జ్యోతిష్యం. ఆ సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి, వాటి పరిస్థితుల అనుకూలంగా మానవుని జీవితం నడుస్తూ ఉంటుంది. ఒక జాతకాన్ని పరిశీలించినప్పుడు అతని జీవిత వ్యవస్థ ఎలా నడుస్తుందో పూర్తిగా అంచనా వేయవచ్చును. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఈ కాలంలో వీరు గొప్పవారు అవుతారు, ఈ కాలంలో వీరు నష్టపడతారు, ఈ కాలంలో వీరికి వివాహం అవుతుంది, ఈ కాలంలో వీరికి ఉద్యోగం అవుతుంది. అన్ని పనులన్నీ కూడా జ్యోతిష్యం ద్వారా తెలుసుకోవచ్చు సుమారుగా.
100కు 100% తెలుసుకోవచ్చు, అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. కానీ మనం ఇప్పటి వరకు ఎన్నో పూజలు పునస్కారాలు చేసి ఉంటాం వివాహాలు కాని వాళ్ళు, యువతి యువకులు. అది సరిగ్గా చేశారా లేదా అనేది నా అనుమానం అంతే. దైవాన్ని ఆశ్రయించిన తర్వాత మనకు దారి దొరక్కుంటూ అంటూ ఉండదు. షడ్భాగంతు మనుష్యానాం సప్తమం దైవతం. మన పనిని 7 భాగాలుగా విభజించుకుంటే 6 భాగాలు మనం చేయాలి, 7వ భాగాన్ని దేవుడికి అప్పచెప్తే కానీ అవుతుంది. కానీ మొత్తం 6 భాగాలే భగవంతునికి ఇచ్చేసి 7వ భాగాన్ని కాదు. మన వివాహ ప్రయత్నాలు చేస్తూ మన మనసును ఆధీనంలో ఉంచుకొని పెద్దల మాటలు విని అన్నిటికీ నేనే అని నిర్ణయించుకోకుండా వారి యొక్క మాటలు వింటూ చేస్తే బాగా ఉంటుంది. కానీ వయసు మీరిన తర్వాత వివాహం చేసుకుంటే మీరు తండ్రులు కారు, తాతలు అవుతారు. అది మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. యువతి యువకులకు ముఖ్యంగా చెప్తున్నాను, ఏదో కావాలని, ఏదో అద్భుతంగా ఉండాలని, ఏదో జరుగుతుందని మీరు అనుకోవద్దు. పెద్దలు నిర్ణయించిన వివాహానికి వెళ్తే చాలా అద్భుతంగా మీరు జీవితాన్ని తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారు. ఈ జాతక దోషాల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే, మీకు వివాహ సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే ఈ కింది నెంబర్కు మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను, మీ యొక్క జాతకాన్ని పంపించండి. నేను పరిశీలించి దానికి సరైన మార్గం చూపెడతాను. ఖచ్చితంగా మీ వివాహం అవుతుంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.